ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా చేసుకునేటటువంటి మైదా పిండి చిప్స్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ఇక్కడ నేను ఒక వన్ కప్ వరకు మైదా పిండిని తీసుకున్నాను. అలాగే ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వాము, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పుని కూడా వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని ఈ పిండిని నీళ్లు వేసుకొని కొంచెం కొంచెం బాగా కలుపుతూ మనం చపాతీ పిండిని అయితే ఏ విధంగా ప్రెస్ చేస్తామో అదే విధంగా ప్రెస్ చేస్తూ మనం ఒక గట్టి ముద్దలాగా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే చూడండి, ఇక్కడ మనం మైదా పిండిని కలుపుతూ ఉన్నప్పుడు మన చేతులకి పిండి అనేది బాగా అంటుతుంది కదా, అప్పుడు కొంచెం తేలిని ఎక్కువగా వేసుకొని పిండిని కలుపుతున్నట్లయితే మనకు పిండి చేతులకి ఏమాత్రం అతకకుండా చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం కలిపిన పిండిని ఈ విధంగా మూడు బాల్స్ లాగా డివైడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ అలాగే ఆరెంజ్ కలర్ని తీసుకున్నాను. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ తీసుకొని ఈ విధంగా మనం పిండిలో కలిసే విధంగా ఈ కలర్ని బాగా కలుపుకోవాలి. అలాగే మీరు ఫుడ్ కలర్ని యూజ్ చేయకుండా కూడా అలాగే సింపుల్గా వైట్ కలర్లో చేసుకున్నా కానీ బాగుంటాయి. ఇలా కలర్ కలర్గా చేస్తే పిల్లలకి బాగా నచ్చుతాయి కాబట్టి నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. అలాగే ఇక్కడ మనం ఈ బాల్స్ అన్నింటిని కూడా ప్రిపేర్ చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల వరకు ఈ బాల్ని అలాగే వదిలేయాలి. ఎందుకంటే మనకు అప్పటి వరకు పిండి అనేది బాగా నానిపోయి మనం చపాతీ చేసేటప్పుడు కూడా చాలా చక్కగా వస్తుంది. చూడండి, ఇక్కడ మనం ఆరెంజ్, వైట్ అలాగే గ్రీన్ని మూడు బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇప్పుడు ఇందులో నుంచి ఒక్కొక్క ముద్దని తీసుకొని పైనుంచి పొడి పిండి చల్లుతూ మనం చపాతీని అయితే ఏ విధంగా రోల్ చేస్తామో అదే విధంగా ఇక్కడ ఈ చపాతీని మీకు ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఈ చపాతీని బాగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం చపాతీని బాగా రోల్ చేసుకున్న తర్వాత మనం ఈ చపాతీని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఈ విధంగా ఒక చిన్న నైఫ్ను కానీ లేదంటే మనం కట్ చేసుకోవడానికి ఒక చిన్న మిషన్ ఉంటుంది కదా, అప్పుడు ఆ మిషన్ని లేదా ఇలాంటి నైఫ్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో ఉండేటటువంటి చిన్న చిన్న పీసెస్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. వీటన్నింటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని వీటిని అందులోనికి వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా గ్రీన్ కలర్, ఆరెంజ్ కలర్ని కూడా ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వీటన్నింటిని కూడా ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనికి వేసుకొని మనం వీటిని కలర్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. మనం వీటిని ఎక్కువగా కుక్ చేసుకోకుండా కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిప్స్ని అయితే మనం ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో ఆలు చిప్స్ని అదే విధంగా చాలా కరకరలాడుతూ వస్తాయి. చూడండి, మనకు చూడగానే తెలిసిపోతుంది కదా chips అనేటివి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు అదే విధంగా గ్రీన్ కలర్ అలాగే ఆరెంజ్ కలర్ని కూడా ఆయిల్లోనే వేసుకొని ఈ విధంగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు chips అనేటివి కొంచెం అతుక్కుపోయాయి కదా, ఏం పర్వాలేదు. మనకు బాగా కుక్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్ చేస్తే అన్నీ చూడండి ఈ విధంగానే సపరేట్ అయిపోతాయి.
ఈ విధంగా ఆరెంజ్ కలర్, వైట్ కలర్ అలాగే గ్రీన్ కలర్ని నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ లాగా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే వైట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటే ఎలా అయినా టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.